Hi, welcome back. ఈ వీడియోలో నేను మనం చాలామంది తెలియక ఈ తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్తుంటారు కదా, అది సులభంగా మనము ఎట్లా చేసుకోవాలి అంటే కొంతమంది వెళ్ళిపోయి వన్ వన్ డే అలాగా ఆ కంపార్ట్మెంట్లో ఉండిపోతారు. కానీ మనము ఎట్లా సులభం చేసుకోవాలంటే మన దర్శనాన్ని ఆ మధ్యలో మనం ఎట్లా మనకు మనం మన పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి, మన దర్శనం కూడా అయిపోవాలి. ఈ వీడియోలో నేను చెప్తాను. చెప్పే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలామందికి రీచ్ అవ్వాలి కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే ఇప్పుడు చాలామంది మన నేను కూడా చాలాసార్లు వెళ్ళాము అంటే ఈ దర్శనానికి. సో అంటే వెళ్ళిపోయి కంపార్ట్మెంట్లో ఉండిపోయి అంటే చాలా టైం అయిపోయేది అనమాట. అలా పన్నెండు గంటలు ఒక రోజైనా ఒక రోజు ఒక్కోసారి అయిపోయేది. సో అట్లా కాకుండా ఒక్కోసారి అయితే ఫ్రీగా దర్శనం అయిపోద్దండి, ఎవరు జనాలు లేకపోతే. అదే ఇప్పుడు ఏవైనా బ్రహ్మోత్సవాలు కానీ లేదంటే ఇట్లాంటివి ఏవైనా ఫెస్టివల్స్ టైంలోట మనకి ఎక్కువ జనాలు ఎక్కువగా ఉంటారు. అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్రీ టికెట్. ఇప్పుడు టికెట్ ఫస్ట్ నుంచి టికెట్ తీసుకున్న వాళ్ళు పర్వాలేదండి, వాళ్ళకి వన్ అవర్ టూ అవర్లోట త్రీ అవర్స్లోట వాళ్ళకి దర్శనం అయిపోతుంది. సో ఏంటంటే మనము ఫ్రీగా మనం ఫ్రీ టికెట్లోటి వెళ్ళాలి. అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనము ఫ్రీ దర్శనంలోకి వెళ్ళాలి. కొంచెం అంటే అక్కడ ఉంటుందండి, ఫ్రీ దర్శనంలోకి వెళ్ళిన తర్వాత టోకెన్ తీసుకొని మళ్ళీ ఎగ్జిట్ అయిపోవాలి. అంటే టోకెన్ తీసుకున్న తర్వాత కొంచెం ముందుకి చూడండి, టోకెన్ దగ్గరే ఇస్తారు. టోకెన్ తీసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఒక టూ హండ్రెడ్ మీటర్ వెళితే పైకి ఎక్కాలి, కొండలాగా ఉంటుంది. అక్కడ ఎగ్జిట్ అని అడిగితే వాళ్ళు చెప్తారు ఎగ్జిట్కి ఎలా వెళ్ళాలంటే. ఆ ఎగ్జిట్ దగ్గరికి వెళ్ళి మనము బయటకు వచ్చి వచ్చిన వచ్చేసిన తర్వాత మనం వరహాలమూర్తి, ఎందుకంటే దేవుడికి దర్శనం చేసిన ముందు వరహాలమూర్తి దర్శనం చేసుకుంటే మంచిది, పుణ్యం కలుగుతుంది అంటారు. అందుగురించి వరహాలమూర్తి దగ్గర గుండ్లు అలాంటివి కొట్టించుకొని మళ్ళీ అది మార్నింగ్ మనం వెళ్తే బెస్ట్ అండి. మార్నింగ్ వెళ్ళి అంటే మార్నింగ్ టైంలోట మనము ఫస్ట్ వెళ్ళి ఫ్రీ దర్శనంలో టోకెన్ తీసుకొని ఎగ్జిట్ అయిపోయి పనులన్నీ చూసుకొని మళ్ళీ ఈవినింగ్కి ఆ టైం ఇస్తారండి టికెట్ పైన. ఆ టైంలో మనం ఏంటంటే ఈవినింగ్ మళ్ళీ రీఎంట్రీ అక్కడే ఉంటుందండి. ఎగ్జిట్ ఎక్కడ అయ్యామో అక్కడ కొంచెం ఒక వంద మీటర్లు ముందుకుంటుంది రీఎంట్రీ. ఆ రీఎంట్రీ తర్వాత రీఎంట్రీ అయిపోయామనుకోండి, అప్పుడు ఏ కంపార్ట్మెంట్ అయితే మనకి దర్శనానికి విడిచిపెడతాడో అదే కంపార్ట్మెంట్కి మనకి అంత రీఎంట్రీ అయిన వాళ్ళకి ఆ కంపార్ట్మెంట్లో కూడా విడిచిపెడతారనమాట. అందు గురించి ఏంటంటే మనది వేగంగా మన పనులు అయిపోతాయి, మనకి వేగంగా దర్శనము అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా కానీ మనం చేసామంటే చాలా మనకి టైం సేవ్ అవుతుంది. సో ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే ట్రైన్ టికెట్లు తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇమీడియట్లీ అంటే సాయంత్రంకి వెళ్ళిపోవాలి, నైట్ కానీ ట్రైన్ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే కంపార్ట్మెంట్ వెళ్ళిపోతే టైం అయిపోవచ్చును. అందు గురించి ఏం చేయాలంటే మనం ఈ ఈ ఈ ట్రిక్స్ కానీ మనం ఉపయోగిస్తే వేగంగా మనకి దర్శనం అయ్యే అవకాశం ఉంటుంది, మన టైం కూడా సేవ్ అవుతుంది. ఇక్కడ చూడొచ్చును, అంటే కొన్ని వీడియోలు ఇందులో చే చూపించలేదు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కల్చర్ ప్రోగ్రామ్స్ అనమాట ఇక్కడ ఉంటాయి. అందు గురించి కొన్ని నేను వీడియోలు చూపించలేదు. అందులో ఇవి కొన్ని ప్రత్యేకం అంటే కొన్ని న్యూ అనమాట, అంటే కొత్తవి. అందు గురించి ఇందులో ఇవి ఏవంటే ఇవి కొంచెం కొంచెం వీడియో తీసి నేను పెట్టడం జరిగింది. అదేవిధంగా మనం చూడండి, అందరూ ఇక్కడ ఈ ఈ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ చిన్న పిల్లలేనండి, అందరూ లేడీసు, చిన్న పిల్లలు అందరూ. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల వాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ చాలా బాగా బాగా ఇక్కడ కాంపిటీషన్ అయితే చేసి ఉంటారండి. ఇక్కడ చూడండి, నరసింహమూర్తి కానీ ఇతను తిరుగుతూనే ఉంటారు అటు ఇటు. ఎవరికైనా ఫోటో గిటో కావాలంటే ఇస్తుంటారండి. చాలా బాగుంటుంది చూడండి. చాలామంది ఫోటో తీసుకొని అవి పెట్టడము, లేదంటే మేము కూడా దగ్గర దేవుడి దగ్గర ఫోటో తీసుకున్నామండి వాహనం నడిచేటప్పుడు. అది ఎవరికి అంత వేగంగా ఎవరు ఇవ్వరండి. ఎవరైనా మినిస్టర్ గినిస్టర్ అట్లాంటి సందర్భంలో వాళ్ళకి తప్ప మనకి దగ్గరికి కూడా రానివ్వరు. చాలా అక్కడ ఒక స్ట్రిక్ట్గా ఉంటుందండి. ఎందుకంటే అక్కడ సిస్టమ్ అలా పెట్టారు. ఎందుకు ఎవరు కూడా దగ్గరికి రానివ్వకుండా అంతా చాలా బాగా వీళ్ళైతే ఇక్కడ మేనేజ్మెంట్ చేస్తారండి. అదే ఇప్పుడు కూడా మీకు ఈ వీడియో నచ్చినట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా కష్టపడి తీసానండి. ఎందుకంటే ఇక్కడ ఈ వీడియోలు తీయకూడదు. సో ఏంటంటే మన రిస్క్ తోటి నేను తీసానండి. చూడండి, అన్ని దేవుళ్ళు కానీ ఇవన్నీ కూడాను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక వీడియో పెట్టానండి. అది ఎవరికైనా చూడకపోతే చూడండి వెనక్కి వెళ్ళి, పర్లేదు. అందరిటి పెట్టాను కూడా. మొత్తం ఏ ఏ కల్చర్ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇట్లాంటివి నేను చాలా పెడుతున్నాను. ఎందుకంటే మావి డ్యూటీలు కంటిన్యూ ఉంటుంది. ఫ్లడ్ డ్యూటీ కానీ లేకపోతే ఏదైనా డ్రోనింగ్ కానీ ఇవన్నీ ఏ ఏ సందర్భంలో ఎలా ఉండాలని కూడా నేను కొన్ని వీడియోలు నేను చేస్తూనే ఉంటాను. అంటే మనము మన సేఫ్టీ మనం ముందర ఎలా చూసుకోవాలి ఇవన్నీ కూడా ఉన్నాం. ఓకేనండి. చూడండి, వీళ్ళు ప్రతి నేను చాలా వీడియోలు చెప్పాను. ఒక్కొక్కరు అంటే ఈ వీడియోస్ ఏంటంటే ఒక్కొక్క సిచ్యువేషన్ ఒక్కొక్క విధంగా ఉంటుందండి. సిచ్యువేషన్స్ బట్టి వీళ్ళు ఆ డ్యాన్స్ కూడా వేస్తారు. ఈ ఇది టూ అవర్స్ ఉంటుందండి ఎక్కడైనా, అంటే ప్రతి వాహనం దగ్గర టూ అవర్స్ ఉంటుంది. ఒక్కొక్క రోజు రెండు వాహనాలు ఉన్నప్పుడు one hour one one and half అవర్లో కూడా కంప్లీట్ చేస్తారు ఇవి. కానీ టూ అవర్స్ ఉన్నప్పుడు ఈ కల్చర్ ప్రోగ్రామ్స్ అనేది వస్తారనమాట. ఓకే, thank you, ధన్యవాదాలు.